మెమొరీస్ అంటే చాలా ఇష్టం నాకు. నేను ఎక్కడికి వెళ్ళినా కానీ ఫొటోస్ అయితే ఖచ్చితంగా తీసి పెట్టుకుంటా. నన్ను ఎవరు ఎలా చూసినా కానీ I don't care. నాకు నా చిన్నప్పుడు ఫోటోలు అసలు లేవండి నా దగ్గర. అదొకటి నా బాధ. చిన్నప్పుడు ఇంత ముద్దు ముద్దుగా ఉంటారు కదా, ఆ మెమొరీస్ అసలు నా దగ్గర లేవు. అందుకే నేను బయటికి వెళ్తే నా పిల్లల ఫోటోలు, అక్కడ లొకేషన్ ఫోటోలు పక్కా తీసి పెట్టుకుంటానండి. మీరు కూడా నాలాగా ఆలోచించే వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్లో పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మేము నిన్న సాటర్డే ఫోర్కి తిరుపతి వెళ్ళామండి. నేను అక్కడ ఫోటోలు తీసి పెట్టుకున్నాను అనమాట. పిల్లలు ఇవి బాగున్నాయి కదా అండి. మీరు కూడా బయటికి వెళ్తే ఇలా ఫోటోలు తీసి మెమరీస్ దాచుకునే వాళ్ళైతే నా వీడియోకి లైక్ చేయండి. అవి చిన్నప్పుడు అసలు మెమరీస్ చెప్పడానికి అంతగా లేవండి. ఒకటో రెండు ఫోటోలు ఉన్నాయి అంతే. అదైతే చాలా బాధగా ఉంటుంది. చిన్నప్పుడు అసలు ఎలా ఉన్నామో కూడా తెలియనప్పుడు మన మెమరీస్ ఎలా గుర్తుంచుకుంటాం చెప్పండి. బయటికి వెళ్ళినప్పుడు, మనం బంధువులతో వెళ్ళినప్పుడు బంధువులు ఎలా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఎంత చిన్న ఏజ్లో ఎలా ఉన్నారు, ఇలా మెమరీస్ దాచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. జూ పార్క్ వెళ్ళినప్పుడు, తిరుపతికి వెళ్ళినప్పుడు, నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఇలా ఫొటోస్ అయితే నేను తీసి పెట్టుకున్నాను అనమాట. మా పిల్లలకి ఇవి ఎన్ని ఏళ్ళకైనా గుర్తుంటుంది. నేను ఫోటోలు అయితే ఎప్పటికీ దాచుకుంటానండి మెమొరీ కార్డులో, ఇంకా పెన్ డ్రైవ్లో ఇలా పెట్టేసుకుంటాను. ఫోటోలు అయితే ఎక్కడ పోగొట్టను. మా చిన్నప్పుడు పిల్లలవి, పిల్లలు చాలా చిన్నప్పుడు కూడా ఉన్నాయి ఫోటోలు నా దగ్గర మెమొరీస్. నాకు చిన్న చిన్న ఫోటోలు ఇట్లా దాచుకోవడం అంటే చాలా ఇష్టము. బయటికి వెళ్ళినప్పుడు ఏ లొకేషన్లో అయినా ఫోటోలు ఇట్లా సెల్ఫీలు ఇలా తీసి పెట్టుకుంటాను అనమాట. నాకు ఇట్లా సెల్ఫీలు ఇలా ఫోటోలు తీసి అప్పుడప్పుడు చూసుకుంటుంటే చాలా ఆనందంగా ఉంటుంది. మీకు కూడా ఇలా ఆనందం పడే విషయాలు ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి. మా పిల్లలు చాలా అంటే చాలా సంతోషపడ్డారని నడుచుకుంటా శ్రీవారి మెట్లు నడుచుకుంటా ఇట్లా ఫోటోలు కూడా తీసుకున్నాను. మా అత్తవి, మా హస్బెండ్వి, ఇంకా మా పిల్లలవి, మా బంధువులవి అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఫోటోలు ఇలా దాచుకుంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. sweet momorries ఎప్పటికైనా స్వీట్గానే ఉంటాయి కదండి. పిల్లలు చిన్నప్పుడు ఇలా ఉన్నారు, పెద్దగా పిల్లలు పెద్దగా అయ్యాక చూసుకుంటారు అనమాట. నేను చిన్నప్పుడు ఇలా ఉన్నాను కదా, ఇలా అల్లరి చేసేవాడిని కదా, ఇలా ఇలా వెళ్ళాను కదా అని వాళ్ళు పెద్దగా అయ్యాక చూసుకుంటారనమాట. ఇలా మెమరీస్ దాచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఎవరు ఏమనుకున్నా నేను ఫోన్ తీసేస్తా, ఫోటో తీసుకుంటా, దాచుకుంటా అనమాట. చూసేవాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు తిట్టుకుంటారు. I don't care అండి. పిల్లలు చిన్నప్పుడే చాలా క్యూట్గా ఉంటారు కదా, పెద్దగా అయినాక ఎలాగో వాళ్ళు చదువులు వాళ్ళు దాంట్లో అలసిపోతారు.
ఇట్లా మెమరీస్ దాచుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. శ్రీవారి మెట్ల దగ్గర నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మా పాప అయితే పా చాలా అంటే చాలా అల్లరి చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.